అందరికీ నమస్కారం. మీ Venkateswararao Chavakula, L I C agent. మీ సంపాదించే కాలానికి ఇన్సూరెన్స్ తీసుకున్నారా? మీరు సంపాదించే కాలానికి ఇన్సూరెన్స్ తీసుకోకపోతే కనుక ఖచ్చితంగా మీ సంపాదించే టైం ఏదవుతుందో ఆ టైంకి ఖచ్చితంగా మీరు ఇన్సూరెన్స్ తీసుకోండి. తీసుకుంటే కనుక ఏ వ్యక్తి అయితే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాడో ఆ వ్యక్తి ఫ్యామిలీ ఆయన్ని కోల్పోయినా సరే ఆ సంపాదన కోల్పోదు. ఆ సంపాదన L I C భర్తీ చేస్తుంది, ఇన్సూరెన్స్ భర్తీ చేస్తుంది. లేకపోతే ఏమవుతుందంటే ఆ వ్యక్తికి ఏదైనా జరిగితే ఆ సంపాదనా భారం, బాధ్యతల భారం అది జీవిత భాగస్వామి మీద పడుతుంది. ఆ వ్యక్తి జీవిత భాగస్వామి మీద పడుతుంది. ఆ పిల్లల బాధ్యత ఆ జీవిత భాగస్వామి మోయాల్సి వస్తుంది. మీరు ముందుగానే సంపాదించే కాలానికి ఇన్సూరెన్స్ చేసుకుంటే మీరు కోల్పోయిన మీ సంపాదన నా ఫ్యామిలీ కోల్పోదు. అందువల్ల ఖచ్చితంగా మీరు సంపాదించే టయానికి కాలానికి ఇన్సూరెన్స్ తీసుకోండి. ఒక మనిషి మొదటి ఇరవై సంవత్సరాలు కూడా బాల్యం యవ్వనంలో గడిచిపోతుంది. ఆఖరి ఇరవై సంవత్సరాలు కూడా ముసలితనంలో గడిచిపోతుంది. కానీ మధ్యన ఒక twenty five to thirty years twenty five to thirty years మాత్రమే ఆయన సంపాదించే కాలం, బాధ్యతలు పూర్తి చేసే కాలం ఉంటుంది. ఈ బాధ్యతలు పూర్తి చేసే కాలానికి గ్యారంటీగా ఇన్సూరెన్స్ అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు బైక్ ఇన్సూరెన్స్ ఉందండి. బైక్ ఉన్నంతకాలం కూడా మనం ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, తప్పదు. అది వెహికల్స్ ఏమైనా సరే వెహికల్స్ ఉన్నంతకాలం కూడా ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. కానీ మనిషికి అలా కాదు. మనిషి సంపాదించే కాలానికి తప్పకుండా మనం ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఎందుకంటే బాల్యంలో కట్టలేరు, ముసలితనంలోనూ కట్టలేరు. కానీ సంపాదించే కాలానికి ఖచ్చితంగా మనం ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలి. ఆ సంపాదించే కాలానికి చేసే అత్యద్భుతమైన పా ప్లానే జీవన్ లాబ్ ప్లాన్, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ plan. అంటే దీనిలో ఫీచర్స్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ అవన్నీ డెప్త్కి వెళ్తే లాంగ్ వీడియో అయిపోతుందని మీకు చెప్పట్లేదు. ఒక ఉదాహరణకు మాత్రమే మీకు చెప్తున్నాను. జీవన్ లాభ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ మీరు పెట్టి స్కీమ్ తీసుకుంటే మీకు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో కనుక ఏదైనా రిస్క్ జరిగితే ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఫ్యామిలీకి నామినీ ఎవరవుతున్నారో వాళ్ళకి పే చేస్తారు.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోలో ఏమీ జరగకపోతే కనుక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మీరు కట్టిన అమౌంట్కు బోనస్ జమ చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనంతరం మెచ్యూరిటీ అమౌంట్ ఇచ్చేస్తారు. కానీ ఇందులో ఉన్న బెనిఫిట్ ఏంటంటే మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పే చేయక్కర్లా. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఆఖరి నైన్ ఇయర్స్ మీరు పే చేయక్కర్లా. మీరు కనుక ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి పదహారు సంవత్సరాలు మాత్రమే కట్టుకోవాలి. Last nine years not pay, కట్టక్కర్లేదు. మీరు పదహారు సంవత్సరాలు కట్టేస్తే నైన్ ఇయర్స్ మీరు కట్టక్కర్లేకుండానే పాలసీ రన్ అయిపోతుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనంతరం అంటే మీకు పదహారు సంవత్సరాలు ప్లస్ తొమ్మిది సంవత్సరాలు కలిపి ఇరవై ఐదు సంవత్సరాన మీకు అమౌంట్ అనేది ఇస్తారు మీకు. ఆ నైన్ ఇయర్స్ మీరు not pay. అందువల్ల ఏంటంటే మీరు ఒక పదహారు సంవత్సరాలు కట్టుకుని నైన్ ఇయర్స్ మీరు అలా ఉంటే కనుక ఆ నైన్ ఇయర్స్ టైంలో కూడా మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అంటే మీరు పాలసీ కట్టే టైంలో కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది, మీరు పాలసీ కట్టని టైంలో కూడా ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది. మినిమం రెండు లక్షల రూపాయల ప్లాన్ ఇది. రెండు లక్షల రూపాయల ప్లాను, ఆ పైన మీ ఇష్టం, మీ బడ్జెట్ని బట్టి మీరు ఎంతైనా చేసుకోవచ్చు. ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ అనేది ఫిఫ్టీ ఇయర్స్ లోపు వాళ్ళకి మాత్రమే ఇస్తాడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్. ఇంకా ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి, twenty one years, sixteen years కూడా ఉన్నాయి. కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ మాత్రం యాభై సంవత్సరాల లోపు వారికి మాత్రమే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ ఇస్తాడు. యాభై సంవత్సరాలు దాటితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ ఇవ్వడు. అందువల్ల ఖచ్చితంగా మీరు ఆ ప్లాన్ ఖచ్చితంగా తీసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ జీవన్ లాబ్ twenty five years plan వివరాలు కనుక మీకు పూర్తి సమాచారం కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చాను. మీకు వివరాలు కావాల్సితే నాకు ఫోన్ చేయగలరు. నమస్తే.